నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. డిసెంబర్ 23, 2024 గుంటూరు మార్కెట్ యార్డులో 25,000 బస్తాల కొత్త మిర్చి రాకపై తేజ 13,000 నుండి 16,000, డెలాక్స్ కొన్ని లాట్లు 16,200 నుండి 16,300, డీడీ 12,000 నుండి 14,500, డెలాక్స్ కొన్ని లాట్లు 15,000, సినజెంటా బెద్గి 5531 10,000 నుండి 13,000, 341 రకం 13,000 నుండి 16,000, అర్మూర్ మరియు 355 బెద్గి 10,000 నుండి 12,000, 334 సూపర్ 10 రకం 11,000 నుండి 13,500, షాక్ మరియు షాప్ 10,000 నుండి 13,000, 273 మరియు కుబేర్ 10,000 నుండి 12,000, సీడ్ మీడియం రకం 8,000 నుండి 11,000, తేజ ఫట్కీ 8,000 నుండి 10,000, డెలాక్స్ 10,500, ఫట్కీ 5,000 నుండి 7,000, డెలాక్స్ 7,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మరియు 75,000 బస్తాల ఏసీ మిర్చి రాకపై తేజ 13,000 నుండి 16,000, డెలాక్స్ కొన్ని లాట్లు 16,200, మోస్ట్లీ 14,000 నుండి 16,000, 355 బెద్గి 9,000 నుండి 11,500, డెలాక్స్ సుపీరియర్ రకం కొన్ని లాట్లు 12,000, సింజెంటా బెద్గి 5531 రకం 9,000 నుండి 13,000, డెలాక్స్ సుపీరియర్ రకం 13,200 నుండి 13,500, డీడీ 10,000 నుండి 13,000, 341 10,000 నుండి 16,000, నెంబర్ 5 10,000 నుండి 15,000, 273 మరియు కుబేర్ 9,000 నుండి 11,000, 334 సూపర్ 10 రకం బెస్ట్ 14,000 నుండి 15,000, మీడియం మరియు మీడియం బెస్ట్ 12,000 నుండి 13,500, అర్మూర్ 10,000 నుండి 12,000, డెలాక్స్ కొన్ని లాటులు 12,200, స్పాక్ మరియు షాక్ రకం 12,000 నుండి 14,500, రోమి 12,500 నుండి 15,000, 2043 బెద్గి రకం 10,000 నుండి 12,000, డెలాక్స్ సుపీరియర్ రకం 12,500, క్లాసిక్ 8,000 నుండి 11,000, డెలాక్స్ కొన్ని లాటులు 11,200, బుల్లెట్ 9,000 నుండి 13,500, బంగారం 9,000 నుండి 13,500, బిఎఫ్ రకం లాస్ట్ ఇయర్ రకం 6,500 నుండి 8,500, తేజ ఫట్కీ 7,500 నుండి 8,500, ఫట్కీ 3,500 నుండి 6,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మరియు ఖమ్మం మార్కెట్ యార్డులో 300 బస్తాల కొత్త మిర్చి రాకపై తేజ 16,211, ఫట్కీ బెస్ట్ 7,500, 10,000 బస్తాల ఏసీ మిర్చి రాకపై తేజ బెస్ట్ 16,625, మీడియం 15,000 నుండి 16,000, ఫట్కీ 7,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.